హనుమంతుడు మరియు సింధూరం కథ మీకు తెలుసా? రావణ సంహారం తర్వాత సీతారాములు అయోధ్యకు చేరుకున్నారు. పట్టాభిషేకం వైభవంగా జరిగింది. హనుమంతుడు ఎప్పుడూ శ్రీరాముని సేవలోనే ఉండేవాడు. ఒకరోజు ఉదయం సీతాదేవి తన గదిలో అలంకరించుకుంటూ నుదుటిన సింధూరం పెట్టుకుంటున్నారు. అది చూసిన హనుమంతుడు కుతూహలంతో ఇలా అడిగాడు. అమ్మా, మీరు నుదుటిన ఆ ఎర్రటి పొడిని, సింధూరాన్ని ఎందుకు పెట్టుకుంటున్నారు? సీతాదేవి చిరునవ్వుతో ఇలా బదులిచ్చింది. హనుమా, ఇది నా స్వామి శ్రీరాముని దీర్ఘాయువు కోసం, ఆయన క్షేమం కోసం పెట్టుకుంటున్నాను. ఇది పెట్టుకుంటే ఆయన సంతోషిస్తారు. ఇది విన్న హనుమంతుడు గాఢంగా ఆలోచించాడు. కేవలం చిటికడు సింధూరం పెట్టుకుంటేనే నా ప్రభువు ఆయుష్షు పెరిగి ఆయన సంతోషిస్తే, మరి నేను నా శరీరమంతా సింధూరం పూసుకుంటే ఆయన ఇంకెంత సురక్షితంగా ఉంటారు, ఆయన ఇంకెంత సంతోషిస్తారు అని అమాయకంగా భావించాడు. వెంటనే హనుమంతుడు ఒంటి నిండా ఎర్రటి సింధూరాన్ని పూసుకున్నాడు. ఆ రూపంతోనే నేరుగా శ్రీరాముని సభలోకి వెళ్ళాడు. సభలో ఉన్నవారందరూ హనుమంతుని వింత రూపాన్ని చూసి ఆశ్చర్యపోయారు. కొందరు నవ్వారు కూడా. కాని శ్రీరాముడు మాత్రం హనుమంతుణ్ణి చూసి విషయమడిగి తెలుసుకున్నాడు. హనుమంతుని జవాబు విన్న శ్రీరాముని కళ్ళు చెమర్చాయి. అది కేవలం అలంకారం కాదు, అది హనుమంతుని నిష్కల్మషమైన భక్తి. శ్రీరాముడు సింహాసనం దిగివచ్చి హనుమంతుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. హనుమా, నీలాంటి భక్తుడు ఈ లోకంలో ఎవరూ లేరు. ఇకపై ఎవరైతే నీకు సింధూరాన్ని సమర్పిస్తారో వారి కోరికలన్నీ తీరుతాయి, నా అనుగ్రహం వారికి ఎప్పుడూ ఉంటుంది అని వరమిచ్చాడు. అందుకే ఇప్పటికీ భక్తులు హనుమంతునికి సింధూరాన్ని సమర్పిస్తారు.